మొట్టమొదటిసారిగా ప్రాంతంలో వచ్చేసింది కాశ్మీర్ ఉత్సవ్ మేళా. రోజు సాయంత్రం నాలుగు గంటల నుంచి పదకొండు గంటల వరకు మినీ కాశ్మీర్, వందకు పైగా stalls, amusement rides, fish tunnels తో సహా ప్రతిరోజు సాయంత్రం మీ ఫ్యామిలీతోటి ఎంజాయ్ చేయండి. నలభై ఐదు రోజుల వరకు కాశ్మీర్ ఉత్సవ్ మేళా ఉంటుంది. మరి ఎందుకు ఆలస్యం? తమ కుటుంబంతో రండి, ఆనందించండి.
ఎవరున్నారు సార్?
సార్, ఎస్ఐ సార్ ఉన్నారు, మాట్లాడండి.
అదే ఎవరు, విజయ్ సారా లేకపోతే?
ఏ సార్ ఉన్నారు, ఎస్ఐ సార్ ఉంటాడు పో. ఒకసారి వెళ్ళండి, ఎట్లా వెళ్ళండి.
ఆ, వెళ్దాం వెళ్దాం.
ఇట్లా ప్రపోజల్ ఉంది.
అవును.
అయితే ఇక్కడ వాటర్ బాగా అవుతున్నాయని అంతవరకు ఆడ లైన్ ఉంది పాతది.
ఆ.
సో అది తీసి మళ్ళీ కొత్త పైపులు వేద్దామని అనుకున్నాం.
ఉమ్.
సరే, ఇప్పుడు వీళ్ళు కొత్తది వేద్దాం అని అంటున్నారు.
ఉమ్.
సరే, అది తీసిందాన్ని వేసేసి క్లోజ్ చేస్తాం అంటున్నాం, మళ్ళీ ట్రాఫిక్ ప్రాబ్లం అవుతుంది రేపు అని.
అది సార్ లోపల ఉన్నారు, పిఎస్కి వెళ్ళి లైబ్రరీ ఆఫీస్ ఉన్నారు, పిఎస్కి వెళ్ళి మీరు కూడా పోండి.
సార్, చిన్నపాటి వర్షానికి ఇక్కడ జైస్వాల్ గార్డెన్ గల్లీలో వర్షం పడితే, ఇగో చూడండి, చిన్న వర్షానికి ఇట్లా గల్లీలో
కాలనీ మొత్తం సగం మునిగిపోతుంది సార్. అది మామూలు టైంలో. ఇప్పుడు ఈ ఫ్లోటింగ్ మొత్తం అలా కలిపితే.
ఒక్క నిమిషం అన్న.
మొత్తం ఇల్లులన్నీ మునిగిపోతాయి.
ఉమ్.
సో ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే, ఆల్రెడీ లాస్ట్ టైం మాకు ఒక దేవుని వరం అనుకోవాలో ఇంకేదో అనుకోవాలో తెలియదు, ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుండి వచ్చే ఫ్లో లాస్ట్ టైము కొద్దిగా తగ్గింది. ఎందుకు అని అంటే ఈ పైప్ లైన్స్ మొత్తం బ్లాకేజ్ అయింది. అయితే ఇప్పుడు కొత్త పైప్ లైన్ వచ్చింది అన్నారు. సరే, కొత్త పైప్ లైన్ వస్తే మీరు స్ట్రేట్ పోండి బై, మళ్ళీ మా గల్లీలకు ఎందుకు డైవర్ట్ చేస్తున్నారు?
ఉమ్.
అయితే ఈ ఇష్యూ మీద ఎమ్మెల్యే గారు చెప్పారు, బాబు ఆ గల్లీ పోయే లైన్ని టచ్ చేయకండి, మీరు స్ట్రేట్ పని చేసుకోండి అని. కార్పొరేటర్ గారు చెప్పారు, మేయర్ పిఏ గారు కూడా చెప్పారు. అయినా సరే వీళ్ళు నైట్ టైము వర్క్ అనేది చేస్తున్నారు.
టైం ఎంత అవుతుంది ఇప్పుడు?
ఇప్పుడు టైం వచ్చేసి త్రీ అవుతుంది. వీళ్ళు వర్క్ స్టార్ట్ చేసింది ట్వెల్వ్ థర్టీకి. డైలీ నేను నైట్ షిఫ్ట్ చేసి వస్తాను, వన్ ఓ క్లాక్ వస్తాను నేను.
ఉమ్.
నేను డైలీ ఫాలోఅప్ చేస్తున్నా. ఆయననేమో వెళ్ళిపోయిండు, కాంట్రాక్టర్ వెళ్ళిపోయిండు, ఏఈ వెళ్ళిపోయిండు. కాంట్రాక్టర్ అంటాడు నేనే, నేను సూపర్వైజర్ అంటాడు, సూపర్వైజర్ అంటే నేనే కాంట్రాక్టర్ అంటాడు. మరి ఎవరిని అడగాల? ఇప్పుడు ఇంతమంది ప్రాబ్లం అవుతుంది. చిన్నపాటి వర్షానికే ఇళ్ళల్లో వర్షం వచ్చేసి మొత్తము అంతా మూసుకుపోతుంటే ఇంకా ఎవరిని అడగాలి? గవర్నమెంటా? టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏదో పనులు అవుతున్నాయంటే అయినాయి. ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, పనులు అనేటివి కూడా లేవు. ఇప్పుడు చూడండి, ఇగో నేను మాట్లాడుతున్నా, ఇన్ని దోమలు ఉన్నాయి. ఒక ఫాగింగ్ కోసము దాదాపు రెండు నెలలు ఫాలోఅప్ చేస్తే ఫాగింగ్ మెషిన్ మాత్రం రాలేదు. కానీ ఈరోజు నాకు మెషిన్ వచ్చింది. కంప్లైంట్ చేసినాక మెసేజ్ వచ్చింది, your complaint has been resolved.
చూడండి, జిహెచ్ఎంసి గ్రేవియన్సెస్ మెసేజ్ వచ్చింది, మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది, మేము ఫాగింగ్ కూడా చేసినాం. ఇట్లా నడుస్తుంది government. We are not against anybody, not even leaders, not even government also. We are asking only justice. Whatever you are doing, do it in a proper way. I'm a tax payer I'm a tax payer I'm a legal tax payer. I'm saying I want everything should be done in a proper way. ఇది ఎవరిని అడగాల, ఇది ఏం చేయాలా అనేది మేము కోరుకునేది ఒకటే సార్, ఈ పైప్ లైన్ ఏదైతే ఇప్పుడు కలుపుతున్నారో కలపవద్దు.
మీరు ఏం కోరుకుంటున్నారండి లాస్ట్ చివరిగా?
మీ పని ఏదైతే శాంక్షన్ అయింది అని అది నిజంగా శాంక్షన్ అయిందా లేకపోతే అబద్ధంగా శాంక్షన్ అయిందా అనేది ప్రజాప్రతినిధులకు మాత్రమే తెలియాలి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి తెలియదు అది. అయితే ఇప్పుడు కాంట్రాక్టర్ అంటున్నాడు ఇక్కడ నుంచి ఇంకొక టూ హండ్రెడ్ మీటర్స్ వరకే నాకు శాంక్షన్ ఉంది, అక్కడ వరకు చేసినాక నాకు శాంక్షన్ లేదు అని అంటున్నాడు.
దాని తర్వాత లేదు.
అట్లాంటప్పుడు అక్కడ చౌరస్తా నుంచి మీరు ఆల్మోస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ రావడానికే almost two to three months time తీసుకున్నారు. ఇప్పుడు వచ్చేది వర్షాకాలం. ఇప్పుడు ఇక్కడ నుంచి అక్కడికి ఎంత టైం పడుతుంది అంటే నాకు ఈజీగా త్రీ మంత్స్ పడుతుంది అని అంటున్నారు.
ఇంకో three months
త్రీ మంత్స్ పడుతుంది అంటే ఇప్పుడు మళ్ళీ మీరు ఈ పైప్ లైన్ బ్లాకేజ్ తీసి మేము క్లియర్ చేస్తే ఆల్రెడీ మేము తట్టుకోలేకపోతున్నాం. ఇది ఇంకా హెవీ ఫ్లో. ఈ ఫ్లో అనేది మోయిన్ చెరువు అని చెప్పేసి మన అంబర్పేటలో ఉంటుంది, రెడ్ బిల్డింగ్ నుంచి పైన, అది ఓవి క్యాంపస్లో ఉంటుంది. అక్కడ నుంచి water, red building water, Gandhi Bomma water, Anantharam Nagar colony water,
old చేసుకోవాలి.
Jaiswal garden water, ఎంసీహెచ్లో swimming pool నుంచి వచ్చే వాటరు, ఎంసీహెచ్ గ్రౌండ్ వాటరు, ఈ వాటర్ అంతా ఈ కాలనీలోకి వస్తుంది మాకు.
రివర్స్
రివర్స్లో ఏమవుతుంది అని అంటే ఆ వాటర్ రావడం వల్ల ఇంకా దాంట్లో మాకు ఇంకో బంపర్ ఆఫర్, ఈ హోటల్స్ అవి ఇవి కలిపేసి డ్రైనేజెస్ కలిపినారు. వర్షం టైంలో నీళ్ళు వస్తే పర్లేదండి, డ్రైనేజ్ వాటర్ వస్తుంది,
B C hostel building.
Drainage water వస్తుంది మొత్తం ఇంట్లల్లో. ఆ వర్షం తగ్గినాక ఒక్కొక్కరి ఇంట్లల్లో బాధ చూడలేక వాళ్ళు నీ నీళ్ళు నీళ్లు పోసి ఇల్లు కడుక్కోనికే almost one to two hours పడుతుంది. చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. నా ఫాగింగ్ ఉండదు ప్రాపర్గా, నా శానిటైజేషన్ ఉండదు. ఇంకా ఏం చేద్దాం చెప్పండి? ఒక సిటిజన్ లాగా అడుగుతున్నాం. ఇది question to everyone, not a government, not a politician. It is an question to the everyone who is residing in our city, country, state. They need to take care if they are paying tax properly.
యాక్చువల్గా మేము ఉండేది జస్వాల్ గార్డెన్ తిరుమల నగర్ లైన్ అండి. మీకు ప్రీవియస్లీ ఏవైతే మేము ఎమ్మెల్యే గారికి కంప్లైంట్ ఇచ్చాము, కార్పొరేటర్ గారికి కంప్లైంట్ ఇచ్చాము, ఈవెన్ మేయర్కి కూడా కంప్లైంట్ ఇచ్చాము. మేయర్ గారు కూడా రెస్పాండ్ అయ్యి దీని మీద లెటర్ కూడా పెట్టారు. ఆ లెటర్ కాపీ రైట్ now నా దగ్గర లేదు. ఏంది అని అంటే మీరు కూడా మీడియా కూడా కంప్లైంట్ ఇచ్చాము, మీడియా టీవీలో కూడా చూపించింది. ఇమీడియట్గా ఎవరైతే ఏఈడి ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యి వచ్చి చూసారు. అప్పుడు సిచ్యువేషన్ ఏదైతే గల్లీలో చిన్న వర్షం జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ వర్షానికి ఇట్లా జరిగింది. మీరు చూడొచ్చు ఒకసారి ఇక్కడ వస్తే అంత పెద్ద లైన్, అది అంత పెద్ద లైను తీసుకొచ్చి ఆ చిన్న చిన్న లైను అది చూడండి, ఆ డయా చూస్తే మీకు తెలుస్తుంది. Six
Six hundred
six hundred dia ఇది చూసేసి almost all twelve hundred dia ఉన్నది అది.
nine hundred
Almost nine hundred twelve hundred. ఎందుకంటే మేమేం ఇంజనీర్లం కాదు, జస్ట్ మేము చూసి చెప్పగలుగుతాం దీనికి దానికి కాంబినేషన్. ఆ చిన్న దానికి వర్షానికే ఆ కాలనీ మొత్తం మునిగిపోతే ఇప్పుడు ఇంత పెద్ద లైన్ ఇది ఆల్మోస్ట్ ఆల్ ఇదేంది మన గాంధీ బొమ్మ వెనకాల అయ్యప్ప స్వామి టెంపుల్, మళ్ళీ ఆ తర్వాత రెడ్ బిల్డింగ్ హనుమంతన్న ఇంటి కాడికి ఏం వస్తున్నాయి నీళ్ళది. అప్పుడు ఏదో చిన్నగా ఇల్లులు ఉంటుండే, దానికే ఇది తట్టుకోలేకపోయింది. ఇప్పుడు ఫ్లైఓవర్ కట్టి ఆ ఫ్లైఓవర్కి అటుపక్క ఇటుపక్కన రెయిన్ వాటర్ లైన్ అని చెప్పి తీసుకొని వచ్చి పెద్ద లైన్ తీసుకొచ్చి టెంపరీ అని చెప్పి దీన్ని కలిపేస్తారు. అంతకుముందు రోహిత్ సార్ ఉండే, ఆయన కూడా అట్లనే చేసాడు వన్ ఇయర్ బ్యాక్. అప్పుడు కూడా పెట్టుకున్నాం టెంపరీ టెంపరీ అని చెప్పేసి ఆ డ్రైనేజ్ లైన్ తీసుకొచ్చి మళ్ళీ కాలనీలో కలిపి పెద్ద లైన్ అది గాలికి వదిలేసారు. ఇప్పుడు మళ్ళీ ఇది అదే సేమ్ సిచ్యువేషన్, టెంపరీ టెంపరీ అని తీసుకొచ్చి మళ్ళీ తీసుకొచ్చి ఇంత పెద్ద లైన్ తీసుకొచ్చి దాంట్లో కలిపేస్తున్నారు. ఎవరన్నా అంటే ఆ టైంకి చేతులు దులుపుకొని వెళ్ళిపోతారు, కానీ సఫర్ అయ్యేది మేము.
నేను వచ్చిన వచ్చి నేను అదో చూసి ఆపిన. ఒకటేంటో లొల్లి పెట్టుకుంటున్నాను.
దయచేసి మళ్ళా ఎమ్మెల్యే గారికైనా కార్పొరేటర్ గారికైనా హయ్యర్ ఆఫీషియల్స్కైనా కూడా మేము కోరుకునేది ఒకటే, ఈ లైన్ అనేది మీరు ఏదైతే అంటున్నారో స్టేట్కి వెళ్ళండి. మీరు ఏదైతే ఇంతకుముందు మేము అడిగినాం ఈ లైన్ స్టేట్ తీసుకెళ్ళండి అని అంటే అక్కడ ఏదైతే అలీకేఫ్లో పెద్ద లైన్ ఉన్నది, అదే
ఉదయ్ ఉదయ్కి నువ్వే ఒకసారి ట్రై ఫోన్ చేయలేవా?
కారు పోయేంత లైన్ ఉందంట పెద్దది, అది అడ్డం ఉన్నది, ఆ లైన్ దాటి వెళ్ళదు అని అని అంటారు. ఇప్పుడు ఇది వేసేసి వెళ్ళిపోతారు, వేసేసి కలిపేసి వెళ్ళిపోయి ఆ లైన్ కలవదు అని అని ఎవరు ఎవరికి చెప్పుకోవాలి, ఎవరు రెస్పాండ్ అవుతారు?
చేసిన మోచోలో పోయి
అంటే మీ జైస్వాల్ గార్డెన్లో కలిపొద్దు అంటుర్రు.
వద్దండి, అస్సలు వద్దు. ఎందుకనంటే నేను చెప్తున్నా, మా దగ్గర ఎవిడెన్స్ ఉన్నాయి, మా దగ్గర వీడియోస్ ఉన్నాయి, ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, కంప్లైంట్స్ ఉన్నాయి, ఎన్ని
చూపించిన ఇప్పుడే.
ఎమ్మెల్యే గారు కూడా వచ్చారని చెప్పు ఒకసారి.
తెలిసి కూడా అందరికీ తెలుసు, అయినా కూడా వాంటెడ్లీ ఇది చేస్తున్నారు.
ఎమ్మెల్యే గారు కూడా వచ్చి చెప్పిరని చెప్పు. ఎమ్మెల్యే కూడా వద్దన్నారు.
ఆల్రెడీ ప్రీవియస్లీ కూడా ప్రతి ఒక్క ఎమ్మెల్యే గారికి, కార్పొరేట్ అందరికీ ఇష్యూ తెలుసు, వాళ్ళు కూడా రెస్పాండ్ అయినారు. అరే నీళ్ళ నుంచి ఒక్కసారి మా కాలనీలోకి వస్తే మార్నింగ్ పూట ప్రతి ఒక్క ఇంటికి ఇంత ఇంత డోర్ల కంటే పైకి గోడలు కట్టి పెట్టుకున్నామండి నార్మల్ రెయిన్ వాటర్కి. ఇప్పుడు చూడండి ఇంత పెద్ద లైన్ కలిపితే ఆ డోర్లు ఏంది అసలు, అసలు ఇప్పుడు వచ్చే కమింగ్ వర్షాకాలం అసలు ఇంట్లోనే ఉండడానికి కూడా ఉండదు. దయచేసి ఇది ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యి ఇది క్లోజ్ చేసేస్తే బాగుంటుందని చెప్పి కోరుకుంటున్నాం.